పెదకూడాలలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉంది. ఒక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉన్నా కూడా పెదకూడాల మా గ్రామానికి ఇరవై కిలోమీటర్లు, దాదాపు పద్దెనిమిది నుంచి సబ్జెక్టు కరెక్షన్ ఇరవై కిలోమీటర్లు ఉంటాయి. అంత గ్రామం నుంచి మా గ్రామానికి వచ్చి చదువుకొని వాళ్ళు ఆడపిల్లలు మొదట వాళ్ళ అక్క త్రిబుల్ IT సాధించింది. తర్వాత హిమకుంటలో ఉన్నటువంటి యొక్క ఈ విద్యా విధానం గురించి పేరెంట్స్ ఒప్పించి వాళ్ళ చెల్లెలు ఎక్కడే చదువుకుంది. ఆ పాప త్రిబుల్ IT seat సాధించింది. లాస్ట్ అకాడమిక్ ఇయర్లో సాత్విక్ is extraordinary student, ఆ అబ్బాయి కూడా త్రిబుల్ IT సాధించాడు. ఒక కుటుంబం నుంచి ముగ్గురు, అది ఇంతకంటే సక్సెస్ స్టోరీ హిమకుంట్ల జిల్లా పరిషత్ ఇంకా ఏది అవసరం లే. పెదకొడాల నుంచి స్టూడెంట్స్ వస్తున్నారు, అక్కడ హై స్కూల్ ఉంది. బోనాల నుంచి వస్తున్నారు, అక్కడ హై స్కూల్ ఉంది. గుర్జాల నుంచి వస్తున్నారు, అక్కడ హై స్కూల్ ఉంది. అంకాలమ్మ నుంచి వస్తున్నారు, అక్కడ హై స్కూల్ ఉంది. పలమనేరు నుంచి వస్తున్నారు, అక్కడ హై స్కూల్ ఉంది. సింహాద్రి నుంచి వస్తున్నారు, అక్కడ జిల్లా పరిషత్ స్కూల్ ఉంది. కాన్సెప్ట్ స్కూల్స్ ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. ఇన్ని సాట్ల వాళ్ళకు చదువుకోవడానికి అవకాశాలు ఉన్నా కూడా ఇక్కడ కంటే గొప్ప ఉన్నతమైనటువంటి క్రమశిక్షణతో కూడిన విద్య హిమకుంటలో లభిస్తుందని వాళ్ళు చూస్ చేసుకోవడమే మా స్కూల్ యొక్క గొప్పతనం, మాకున్నటువంటి క్రెడిబిలిటీ.